US వెనిజులా ఆయిల్ కొనుగోలు పెంచండి, కేంద్రం ఆదేశం. అమెరికా వెనిజులా నుంచి CrudeOil కొనుగోలు పెంచాలని Indian Oil Corporation, Bharat Petroleum, Hindustan Petroleum వంటి ప్రభుత్వ రంగ రిఫైనరీలను కేంద్ర ప్రభుత్వం ఆదేశించినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. వాణిజ్య ఒప్పందాల్లో భాగంగా ఎనర్జీ దిగుమతులను విస్తరించాలని భారత్ వ్యూహాత్మకంగా నిర్ణయించిన ఈ నేపథ్యంలో ఈ సూచనలు వచ్చినట్లు తెలుస్తుంది. ఇక అంతర్జాతీయ ఇంధన మార్కెట్లో మారుతున్న పరిస్థితులు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, ఆంక్షలు వంటి అంశాలను దృష్టిలో ఉంచుకుని భారత్ తన CrudeOil సరఫరా వనరులను విభిన్నీకరించే దిశగా అడుగులు వేస్తుంది. ముఖ్యంగా రష్యా నుంచి జరుగుతున్న భారీ దిగుమతులను క్రమంగా తగ్గిస్తూ అమెరికా గ్రేడ్స్కు స్పాట్ మార్కెట్ టెండర్లలో ప్రాధాన్యం ఇవ్వాలని రిఫైనరీలను కోరినట్లు సమాచారం. అదే సమయంలో వెనిజులా నుంచి CrudeOil కొనుగోళ్లను కూడా పెంచాలని కేంద్రం సూచించినట్లు తెలుస్తుంది. అయితే వెనిజులాపై ఉన్న అంతర్జాతీయ ఆంక్షల నేపథ్యంలో ఆయిల్ కొనుగోళ్లను ట్రేడర్లతో ప్రైవేటు చర్చల ద్వారా నిర్వహించాలని సూచించినట్లు సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ఇక ఇది నేరుగా ప్రభుత్వాల మధ్య ఒప్పందాల కంటే వాణిజ్య చర్చల ద్వారా సౌకర్యవంతంగా కొనుగోలు జరిపే విధానంగా భావిస్తున్నారు. ఈ నిర్ణయాలు భారత్కు ఇంధన భద్రతను బలోపేతం చేయడమే కాకుండా అంతర్జాతీయ వాణిజ్య సమీకరణాల్లో తన స్థానం మరింత బలపరచడానికి దోహదం చేస్తాయని కూడా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా చూస్తే ప్రపంచ ఇంధన రాజకీయాల్లో జరుగుతున్న మార్పులకు అనుగుణంగా భారత్ తన దిగుమతి వ్యూహాన్ని సర్దుబాటు చేసుకుంటూ ధరలు, సరఫరా స్థిరత్వం మరియు వ్యూహాత్మక భాగస్వామ్యాలను సమతుల్యం చేసే ప్రయత్నం చేస్తున్నట్లు స్పష్టమవుతుంది. US వెనిజులా ఆయిల్ కొనుగోలు పెంచండి, కేంద్రం ఆదేశం. అమెరికా వెనిజులా నుంచి CrudeOil కొనుగోలు పెంచాలని Indian Oil Corporation, Bharat Petroleum, Hindustan Petroleum వంటి ప్రభుత్వ రంగ రిఫైనరీలను కేంద్ర ప్రభుత్వం ఆదేశించినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. వాణిజ్య ఒప్పందాల్లో భాగంగా ఎనర్జీ దిగుమతులను విస్తరించాలని భారత్ వ్యూహాత్మకంగా నిర్ణయించిన ఈ నేపథ్యంలో ఈ సూచనలు వచ్చినట్లు తెలుస్తుంది. ఇక అంతర్జాతీయ ఇంధన మార్కెట్లో మారుతున్న పరిస్థితులు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, ఆంక్షలు వంటి అంశాలను దృష్టిలో ఉంచుకుని భారత్ తన CrudeOil సరఫరా వనరులను విభిన్నీకరించే దిశగా అడుగులు వేస్తుంది. ముఖ్యంగా రష్యా నుంచి జరుగుతున్న భారీ దిగుమతులను క్రమంగా తగ్గిస్తూ అమెరికా గ్రేడ్స్కు స్పాట్ మార్కెట్ టెండర్లలో ప్రాధాన్యం ఇవ్వాలని రిఫైనరీలను కోరినట్లు సమాచారం. అదే సమయంలో వెనిజులా నుంచి CrudeOil కొనుగోళ్లను కూడా పెంచాలని కేంద్రం సూచించినట్లు తెలుస్తుంది. అయితే వెనిజులాపై ఉన్న అంతర్జాతీయ ఆంక్షల నేపథ్యంలో ఆయిల్ కొనుగోళ్లను ట్రేడర్లతో ప్రైవేటు చర్చల ద్వారా నిర్వహించాలని సూచించినట్లు సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ఇక ఇది నేరుగా ప్రభుత్వాల మధ్య ఒప్పందాల కంటే వాణిజ్య చర్చల ద్వారా సౌకర్యవంతంగా కొనుగోలు జరిపే విధానంగా భావిస్తున్నారు. ఈ నిర్ణయాలు భారత్కు ఇంధన భద్రతను బలోపేతం చేయడమే కాకుండా అంతర్జాతీయ వాణిజ్య సమీకరణాల్లో తన స్థానం మరింత బలపరచడానికి దోహదం చేస్తాయని కూడా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా చూస్తే ప్రపంచ ఇంధన రాజకీయాల్లో జరుగుతున్న మార్పులకు అనుగుణంగా భారత్ తన దిగుమతి వ్యూహాన్ని సర్దుబాటు చేసుకుంటూ ధరలు, సరఫరా స్థిరత్వం మరియు వ్యూహాత్మక భాగస్వామ్యాలను సమతుల్యం చేసే ప్రయత్నం చేస్తున్నట్లు స్పష్టమవుతుంది.